Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని, శుక్రవారం దినాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ రండి ఒక వాక్యం చదువుకొని ఈ నూతన దినము శుక్రవారం ఉదయకాల సమయానికి ధ్యానం కొరకు ఒక వాక్యం చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. మరియు లోపటను ఎలుపటను రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న యొక్క గ్రంథమును సింహాసనమందు ఆసీనుడయుండు వాని కుడి చేతిలో చూసి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య సారాంశాన్ని తెలియజేసి వాక్యం ఇరిచి వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి మనం ధ్యానం చేసే ముందు ఒకటి మనము జ్ఞాప్తిలోకి తెచ్చుకోవాలి. ఏమిటంటే, గడిచిన 3 రోజులు లేదంటే 4 రోజుల నుండి ఈ ప్రకటన గ్రంథం మీద మనము కాస్త ధ్యానం పెట్టాం. ఈ ప్రకటన గ్రంథం మీద ధ్యానం పెట్టి మరి 4 అధ్యాయాలులో ఉన్న కొన్ని విషయాలు, అన్నీ కాదు, కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే 5వ అధ్యాయంలోకి వచ్చేసరికి మనకు కనబడుతుంది ఏంటంటే, 5వ అధ్యాయంలో ఈ దేవుని చేత పిలుపునందుకున్నటువంటి యోహాను అక్కడికి ఎక్కిపోయి దేవుడు చూపించాలనుకున్నటువంటి విషయాలు చూడాలనుకున్నారు. చూడాలనుకొని అక్కడ చూస్తున్నప్పుడు అక్కడ సింహాసనం కనిపించింది. కనిపించిన సింహాసనం మీద సింహాసన ఆసీనుడు ఉన్నాడు. అయితే ఆ సింహాసన ఆసీనుడైనటువంటి ఆయన చేతిలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథము గట్టిగా ముద్రించబడి ఉంది. ఆ ముద్రలు ఇప్పటానికి అక్కడ ఎవ్వరికీ అర్హత లేదు అని తెలుసుకొని యోహాను ఏం చేస్తున్నాడు అంటే ఏడుస్తున్నాడు. యోహాను గారు ఏం చేస్తున్నారు? వృద్ధ అపోస్తులుడైన యోహాను ఏడుస్తున్నాడు. ఏడుస్తున్నటువంటి సందర్భంలో ఏడవకుము, నిన్ను ఏ పని మీద పిలిచానో, ఎందుకు ఇక్కడికి ఎక్కి రమ్మన్నానో అది నీకు చూపించే పంపిస్తాను, ఏడవద్దు అని చెప్పేసి ఆ ఒక స్వరము యోహానుతో మాట్లాడుతున్నట్లు మనము చూస్తున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిలిచింది ఎక్కడా అని మనం గమనిస్తే 4వ అధ్యాయంలో. ఇక్కడ ఏడుస్తుంది ఎక్కడా అంటే 5వ అధ్యాయంలో. చూడండి, ఇక్కడ ముందు ఆ ఏడ్చే విషయాన్ని చూద్దాం. మళ్ళీ మొదటి నుంచి చదువుకుందాం. మరియు లోపటను వెలుపటను రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న యొక్క గ్రంథము సింహాసనమందు ఆసీనుడైన వాని కుడి చేత చూసి తిని, మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథమును ఇప్పుటకు యోగ్యుడు ఎవడున్నాడని బలిష్ఠుడైన ఒక దేవదూతను బిగ్గరగా బిగ్గరగా ప్రచురింపగా చూసి తిని. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథము ఇప్పుటికైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. చూసారా, పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి కింద కానీ ఈ మూడు భాగాలలో ఆ గ్రంథము ఇప్పటానికైనను ఆ గ్రంథాన్ని మరి చదవటానికైనను చూడటానికైనను ఎవరికి యోగ్యత అర్హత లేదు అని అక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. అయితే ఈ అపోస్తులైనటువంటి యోహాను ఇక్కడ మరి ఎందుకు ఏడుస్తున్నాడు అని మనం గమనిస్తే, ఆ గ్రంథం ఇప్పటానికి ఎవరికి శక్తి లేకపోయినందుకు, ఆ గ్రంథం ఇప్పుటికైనను చూచుటకైనను యోగ్యుడైనను ఏగుడెవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా, ఆ గ్రంథమును ఇప్పుటికైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడినందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదునకు సిగురయున్న యూదాగోత్రపు సింహము 7 ముద్రలు తీసి ఆ ముద్రను ఇప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అక్కడ ఆ పెద్దలలో ఒక అతను ఈ యోహాను భక్తుడికి తెలియజేస్తున్న మాట, నువ్వు వచ్చిన పని తెలుసు, నిన్ను ఇక్కడికి ఎక్కిరమ్మని పిలిచాడు దేవుడు. పిలిస్తే నువ్వు వచ్చావు. ఎక్కడ పిలిచాడు? 4వ అధ్యాయంలో. ఈ సంగతులు జరిగిన తరువాత మొదటి వచనం, నేను చూడగా ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినినటువంటి స్వరమును బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. మొదట వినినటువంటి స్వరము బోరధ్వని, బోరధ్వని. ఇది 4వ అధ్యాయంలో బోరధ్వని వంటి స్వరము యోహానుకు వినపడింది. అలాగే ప్రకటన గ్రంథంలో ఆ మొదటి అధ్యాయంలో కూడా ఆ స్వరము 10వ వచనంలో, మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథం 10వ వచనంలో ఏమన్నదంటే, ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి అని ఉంది. అంటే అక్కడ బోరధ్వని వంటి స్వరము, ఇక్కడ బోరధ్వని వంటి స్వరము యోహానుకు వినబడింది. ఈ బోరధ్వని వంటి ఆ స్వరముతో పిలిచి, ఆ స్వరముతో బోరధ్వని వంటి ఆ స్వరముతో పిలిచి ఏమన్నాడు అంటే, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిను నీకు కనపరిచెదనన్ను, ఇక మీదట జరగబోయే వాటిను నీకు కనపరుస్తానని మాటిచ్చాడు దేవుడు. ఇచ్చినప్పుడు తీరా అక్కడికి వెళ్తే అవన్నీ 7 ముద్రలేసి ఆ ముద్రలు ఇప్పేవారు లేరు, ఇప్పటానికి ఎవరికి అధికారం లేదు. ఇటువంటి పరిస్థితి యోహానుకు కనబడుతుంది. యోహానుకు కనబడినప్పుడు యోహాను మరి ఏం చేస్తున్నాడు అంటే ఏడుస్తున్నాడు. ఆ ఏడ్చే వ్యక్తికి మళ్ళీ ఆ పెద్దలలో ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదునకు సిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును ఇప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. మరియు సింహాసనమునకు ఆ 4 జీవులకు పెద్దలకును మధ్యన వధింపబడినట్లు ఉండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూసితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములు 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని ఏడాత్మలు. ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించాలి. ఇక్కడ ఈ గొర్రెపిల్ల వధింపబడింది ఎక్కడ అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో, మరనాడు యేసు యోహాను దగ్గరికి వస్తున్నప్పుడు, ఇదిగిదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను చెప్పాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 29 వచనం. యోహాను సువార్త రాసింది ఈ అపోస్తులుడైన యోహానే. ప్రకటన గ్రంథం రాసింది యోహానే కాబట్టి ఆయన బాగా గుర్తుపట్టాడు. ఆయన వధింపబడినటువంటి గొర్రెపిల్ల, ఈయన లోకాన్ని జయించాడు అని ఇక్కడ లేఖనం మనకు సాక్ష్యమిస్తుంది. మరియు ఆ సింహాసనమునకు ఆ నాలుగు జీవులకు పెద్దలకును మధ్యన వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండ చూసితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములను 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని ఏడాత్మలు. కన్నులు అనేదానికి మనకు ఒక మాట ఉంది. సకలేంద్రియములు నయనం ప్రధానం. సకలేంద్రియములు నయనం ప్రధానం అంటే నయనం అంటే కన్ను. ఆ కన్ను ఏమిటి అంటే చూసే కన్ను, జ్ఞానము కలిగిన కన్ను, పరిశుద్ధాత్మ కలిగినటువంటి కన్ను. ఆ 7 అనే దానికి సంపూర్ణమైనటువంటి దానికి సూచన, సంపూర్ణంగా చూసే కన్ను. అది ఎవరిది అంటే దైవ దృష్టి, దేవుని కన్ను, యేసుక్రీస్తు కన్ను. అది మన పెద్దలు కూడా సకలేంద్రియములు నయనం ప్రధానం. ఈ నయనం అనేది కన్ను, అది ప్రధానమైనది, ముఖ్యమైనది అనేది ఈ జ్ఞాననేత్రము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ జ్ఞాననేత్రము కలిగిన వాడు అని ఇక్కడ లేఖనాల్లో మనకు రాయబడినటువంటి మాటలు దైవ జనాంగమా. అయితే ఆయన వచ్చి ఆ సింహాసనమందు ఆసీనుడైన వానిని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనును. 7వ వచనం చదువుతున్నాను. కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనును. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులు వీణెలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే వారందరూ సాగిలపడ్డారు, సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పే యెహోవా సాక్షులకు గుణపాఠం చెప్పే లేఖనాలు ఇవి. వాళ్ళు అసలు ప్రకటన గ్రంథం వాళ్ళు చదవరేమో, వాళ్ళకి లేదేమో. కానీ యేసును నమ్మకుండా యేసు ఆరాధనకు పాత్రుడు కాదు, యేసుక్రీస్తు స్తుతికి పాత్రుడు కాదు అని బోధిస్తూ ఉంటారు యెహోవా సాక్షులు. చాలా జాగ్రత్త. ఈయన తండ్రి అయిన దేవుడు చూస్తుండగా 24 పెద్దలు ఏమండి అక్కడున్నవారు ధూపద్రవ్యములు పట్టుకొని ఆయనకు సాగిలపడి నమస్కారం చేస్తుంటే తండ్రి అయిన దేవుడు ఆస్వాదిస్తున్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన దానిని తీసి ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులు వీణెలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. 9వ వచనంలో ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను ఇప్పుటకు యోగ్యుడవు, నీవే వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుచుందురని క్రొత్త పాట పాడుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ప్రకటన గ్రంథం యొక్క సారాంశం. మనము ఈ పూటకు ఇప్పటికీ ఈ పాఠాన్ని మనము ముగించుకుంటూ రేపటి దినాన్ని ఇంకా కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. అయితే మనము గమనించవలసిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు పూజకర్హుడు, యేసుక్రీస్తు ప్రభు ఆరాధనకు యోగ్యుడు, యేసుక్రీస్తు ప్రభు మానవ జాతి కొరకు ఆయన ప్రాణం పెట్టి వధింపబడిన గొర్రెపిల్ల, ఆయన వధింపబడిన పశువు, ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి మృత్యుంజయుడు. ఆయనకే ఆ గ్రంథం ఇప్పటానికి అర్హత ఉంది. కాబట్టి ఈ యోహాను పిలిచినటువంటి దేవుడు, అక్కడ జరిగిన విషయాలు చెబుతానన్న దేవుడు ఈ గ్రంథం ఇప్పించి చూపించి తృప్తిపరిచి యోహాన్ను అక్కడ ఏడవకుండా ఏడుపు మానిపించినటువంటి దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈ విషయాలు చదవండి బాగా, ప్రకటన గ్రంథము ధ్యానం చేయండి. దేవుడు ఇంకా అద్భుతంగా మీకు నేర్పించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.